రమేష్ గుప్తా గారు, మాజీ కౌన్సిలర్ ఆంజనేయులు గారు, శ్రీకాంత్ గుప్తా గారు, మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ గారు, నమస్కారం. చిన్న పల్లె మందాయపల్లె పెద్ద పని చేసిండ్రు, చాలా పెద్ద పని చేసిండ్రు. నేను ఈ పక్కకే ఉంటా కాబట్టి ఈ ఊరి పూర్వపరాలు నాకు కూడా 35 ఏళ్ళుగా పరిచయం ఉంది ఊరు. అందుకే మొన్న రోడ్డు కావాలనగానే ఉన్న ఊరుకు పని చేసుకోవాలని చెప్పి ఒక 8 కోట్ల రూపాయలతో మంచి రోడ్డు కూడా వేసుకుంటున్నారు. నీరడి కాడు తన మడి ఎండగొట్టుకోవద్దు, నీరడి కాడు తన మడి ఎండగొట్టుకోడు. మందాయపల్లెకు ఏ అవసరం ఉన్నా కూడా తప్పకుండా చేసి పెట్టే బాధ్యత నాదని చెప్పి మాటిచ్చిపోతున్నాను. శివాజీ మహారాజ్ ఈ భారత జాతి గర్వించే బిడ్డ. ఆయన సాహసం, ఆయన పోరాట స్ఫూర్తి, ఆయన త్యాగం భారత జాతి ఎప్పుడూ గుండెల్లో పెట్టుకుంటుంది. మొట్టమొదటిసారిగా మొఘలాయి చక్రవర్తుల యొక్క ఆధిపత్యాన్ని, దౌర్జన్యాన్ని, దుర్మార్గాన్ని, భారత జాతి స్త్రీలోకాన్ని, భారత జాతిని చెరపట్టినాడు కన్నెర్ర చేసి గెరిల్లా యుద్ధ తంత్రాన్ని అమలు చేసి భారత జాతిని కాపాడిన బిడ్డ, భారత జాతి సంస్కృతిని, సాంప్రదాయాన్ని, హైందవ ధర్మాన్ని కాపాడిన మహనీయుడు chatrapathi shivaji. ఇవాళ కొద్దిమంది మాత్రమే మరణించి కూడా బతుకుంటారు, కొద్దిమంది మాత్రమే మరణించి కూడా బతుకుంటారు. మరణించి చిరస్థాయిగా చరిత్రపుటలో నిలిచిపోయిన మహనీయుడు శివాజీ మహారాజ్. వారు మన పక్క రాష్ట్రంలో మరాఠా బిడ్డగా, మరాఠా యోధుడిగా మనందరూ కూడా సుప్రసిద్ధి. ఉండు ఇవాళ విగ్రహాలని మనం ప్రతిష్ఠించుకోవడం అంటే కేవలం జయంతి ఉత్సవాలకు, వర్ధంతి సభకు దండలు వేసి కొబ్బరికాయ కొట్టడం కోసం మాత్రమే కాదు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, మనిషికి స్వార్థం పెరిగిపోయి దేశం, దేశభక్తి, సాటి మనిషిని ప్రేమించే తత్వం కోల్పోతున్న రోజులు ఇవి. ఇవాళ మన కళ్ళ ముందే ఏదైనా సంఘటన జరిగితే చూసి చూడనట్టు పోతున్న సందర్భం ఇది. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది మనుషులం మనం. ఇవాళ అన్ని జీవాల కంటే కూడా గొప్ప పవిత్రమైన జీవితం మానవ జీవితం. కాబట్టి ఇవాళ మనిషి తన కోసం మాత్రమే కాకుండా సమాజ హితం కోసం ఆలోచించి ఆ ప్రజల రక్షణ కోసం తన కుటుంబాన్నే త్యాగం చేసిన మహనీయుడు chatrapathi shivaji.
छत्रपति शिवराज महाराज की జై.
మనం శివాజీ చరిత్ర గురించి, వారి సుపుత్రుడు సంభాజీ గారి గురించి, వారు పూజించినటువంటి మాత గురించి మనం విన్నప్పుడు మన రోమాలన్నీ లేస్తాయి ఇట్లా. అంటే వాళ్ళు చిత్రహింసలు పెట్టిన కళ్ళ ముందే రక్తం ఒలుతున్నప్పటికి కూడా, ప్రాణం పోతుందని తెలిసినప్పటికి కూడా హైందవ ధర్మాన్ని కాపాడంలో భారత మాత ముద్దు బిడ్డగా తన కర్తవ్యం నిర్వహించిన తీరు ఇవాళ ఎన్నటికీ మన గుండెలో నిలిచిపోవాలి. ఆసేతు హిమచలం కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు భాషలు వేరైనా, సంస్కృతులు వేరైనా, సాంప్రదాయాలు.